నమస్తే, welcome to DHOOTHA Media special story. అసలు మనుషులు మద్యానికి ఎందుకు బానిసలుగా మారుతారన్న దాని గురించి లండన్లోని కింగ్స్ కాలేజ్కి చెందిన పరిశోధకులు అధ్యయనం చేపట్టారు. ఈ అధ్యయనానికి సంబంధించిన వివరాలను Proceedings of the National Academy of సైన్సెస్లో ప్రచురించారు.
ఈ అధ్యయనం ప్రకారం ప్రజలు మద్యం సేవించడానికి ఇష్టపడడానికి R A S G R F two అనే జన్యువు కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ పరిశోధన జన్యుశాస్త్రం, మెదడు రసాయన శాస్త్రంతో పాటు ఆల్కహాల్తో ఉన్న సంబంధాన్ని తెలుపుతుంది. ఈ అధ్యయనంలో డోపమైన్ పాత్రకు సంబంధించి పరిశోధనలు నిర్వహించారు. డోపమైన్ అనేది మెదడులో ఒక న్యూరోట్రాన్స్మిటర్. మనిషికి సంతోషం కలిగినప్పుడు ఈ హార్మోన్ విడుదలవుతుంది. అలాగే రుచికరమైన ఆహారం తీసుకోవడం లేదా ఇష్టమైన సంగీతాన్ని విన్న సమయంలో మెదడులో డోపమైన్ స్థాయి పెరుగుతుంది. ఇది బాధ నుంచి ఉపశమనం కలిగించడంలో ఉపయోగపడుతుంది. R A S G R F two జన్యువు ఆల్కహాల్ తాగినప్పుడు డోపమైన్ విడుదలయ్యే అవకాశం ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. ఈ జన్యువు ఉన్నవారిలో ఆల్కహాల్ తాగిన తర్వాత డోపమైన్ లో ఎక్కువ పెరుగుదల ఉంటుందని, ఇది ఆనందం పొందే అవకాశాలను పంచుతుందని పరిశోధనలో తేలింది. ఆల్కహాల్ వ్యసనానికి కారణమేంటో తెలుసుకోవడానికి పరిశోధకులు సుమారు పద్నాలుగు సంవత్సరాల వయసున్న ఆరు వందల అరవై మూడు మందిని పరిగణలోకి తీసుకున్నారు. R A S G R F two జన్యువును కలిగి ఉన్న యువత జన్యువు లేని వారి కంటే కూడా తరచుగా మద్యం సేవించే అలవాటు ఉన్నట్టు పరిశోధనలో తేలింది. ఇక పరిశోధనకు నాయకత్వం వహించిన రచయిత ప్రొఫెసర్ గుంటర్ షుమాన్ ప్రకారం మద్యపాన అలవాటును ప్రోత్సహించడంలో ఇతర జన్యువులు, పర్యావరణ ప్రభావం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇదిలా ఉంటే మద్యపానం సేవించడం వల్ల ఏటా ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మంది మరణిస్తున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి.
ఇదే ఇవాల్టి special story. Keep watching Dhootha Media.